హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to మన ఛానల్. ప్రజెంట్ ఇప్పుడు మారేడుమిల్లిలో ఉన్నాను. ఒక హిడెన్ వాటర్ ఫాల్కి మిమ్మల్ని తీసుకెళ్దామని చెప్పి అనుకుంటున్నా, వలస వాటర్ ఫాల్స్కి. అది వెళ్ళే దారి కూడా చాలా అద్భుతంగా, చాలా అందంగా ఉంటుంది. అక్కడున్న విశేషాలు, అక్కడున్న ప్రకృతి అంతా మీకు నేను చూపిస్తాను. తప్పకుండా ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. పదండి ఫ్రెండ్స్, ఇంక వెళ్దాం. మనం ఇప్పుడు ఒక జీప్ మాట్లాడుకుని వలస వాటర్ ఫాల్స్కి అయితే బయలుదేరాం. ఈ ప్రకృతి అందాల నడుమ ఈ జర్నీ చాలా అద్భుతంగా ఉంటుంది. చుట్టూ పచ్చని చెట్లు, అక్కడక్కడ కొండలు, ఆ సీనరీ చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి మీరు కూడా చూదురు కానీ ఇటువైపు దారి ఎలా ఉందో ఒకసారి మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. ఇది కొండ ప్రాంతం కావడం వలన ఈ చుట్టూ అడవి మధ్యలోంచి చిన్న చిన్న కంకర్రాళ్ళు అయితే కనుక చిన్న రోడ్డు అయితే వేశారు. ఆ దారి చిన్న చిన్న విలేజెస్కి కనెక్ట్ అవ్వడానికి అనుకుంటా బహుశా. కానీ చుట్టూ చెట్లు, మధ్యలో చిన్న రోడ్డు, వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. వర్షం పడడం వలన ఈ దారులన్నీ గతుకులు గతుకులుగా ఉన్నాయి. దారి మధ్యలో చిన్న చిన్న ఊళ్ళు, ఒక ఐదు ఇళ్ళు కూడా ఉండవు బహుశా. అది ఒక ఊరు. అలాంటి ఊళ్ళు, చిన్న చిన్న ఊళ్ళు మనకు తగులుతున్నాయి. చాలా ఉన్నాయి ఈ దారిలో చిన్న చిన్న ఊళ్ళు. బహుశా ఇక్కడ ఒక పది మంది ఇరవై మంది దాకా ఉండొచ్చేమో బహుశా అనుకుంటున్నా. ఇలా వెళ్ళే కొలది మనకి చాలా అద్భుతంగా ఈ సీనరీ కూడా చాలా అద్భుతంగా ఉంది. చిన్న చిన్న మనం ఇప్పుడే ఒక విలేజ్ దాటాం. అది దాటగానే మనకి ఇంకొక విలేజ్ అయితే వచ్చింది. ఇక్కడ నుంచి మనకి వలస వాటర్ ఫాల్స్కి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది బహుశా. కానీ మధ్యలో వలస అనే ఊరు తగులుతుంది. ఆ వలస అనే ఊరు మీద నుంచి మనం వలస వాటర్ ఫాల్స్కి అయితే కనుక వెళ్ళాలి. ఈ రోడ్ చూసారా ఫ్రెండ్స్, ఎంత చిన్నగా ఉందో, కానీ ఎంత అద్భుతంగా ఉందో చూసారా. ఆ పచ్చని ప్రకృతి మధ్య చిన్న రోడ్డు, మట్టి రోడ్డు కూడా కాదు, సిమెంట్ రోడ్డు ఇది. అక్కడక్కడ చిన్న చిన్నగా మట్టి రోడ్డు తగులుతుంది కానీ రోడ్డు పర్లా బాగానే ఉంది, అంత ఇబ్బంది అయితే కనుక ఏమీ లేదు. కానీ ఎదురుగుండా ఏమైనా వెహికల్ వస్తేనే కొంచెం కష్టం దాన్ని దాటించడం అనేది. అక్కడక్కడ చిన్న ఊళ్ళు, కానీ బాగుంది ఊరు మాత్రం. వాళ్ళు చాలా ప్రశాంతంగా, చాలా పీస్ఫుల్గా బతుకుతున్నారు, నేచర్కి చాలా దగ్గరగా.
మనం ఇప్పుడు వలస వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం కాబట్టి మనం ఒక ముఖ్యమైన విలేజ్ అంటే వలస అనే విలేజ్ మీద నుంచి మనం వెళ్తాం. ఇప్పుడు దారిలో ఆ వలస విలేజ్ ఎంత అద్భుతంగా ఉంటుందో ఒకసారి మీరు కూడా చూద్దురు కానీ, నేను అక్కడ వెహికల్ ఆపుతాను, అక్కడున్న ప్రకృతిని మీరు కూడా ఆస్వాదిద్దురు కానీ. నేను వచ్చేసాం ఫ్రెండ్స్, ఇదే ఆ వలస అనే విలేజ్. మీకు దూరంగా కనిపిస్తుంది చూసారా, అదే వలస విలేజ్. చుట్టూ కొండలు, మధ్యలో ఊరుంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది సీనరీ. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా. ఒకసారి ఇక్కడ ఆగుదాం, ఇక్కడ విశేషాలు మీకు ఒకసారి వివరిస్తాను చూడండి. చూసారా, చుట్టూ కొండలు, మధ్యలో ఊరు, ఒక పది ఇళ్ళు, ఒక గవర్నమెంట్ స్కూల్ కూడా ఉంది ఇక్కడ. గవర్నమెంట్ స్కూలు, ఒక చిన్న హాస్పిటల్. బాగుంది ఊరు, చాలా ప్రశాంతంగా. వలస వాటర్ ఫాల్స్కి ఒక జస్ట్ ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఈ ఊరు ఉంది. ఒక పది గడప ఉండొచ్చు, బహుశా ఒక యాభై మంది జనం ఉండొచ్చు. కానీ చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. రావడం కొంచెం కష్టమే కానీ బాగుంది. సరే, నెక్స్ట్ వలస వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ వీడియో రికార్డ్ చేస్తాను. అక్కడున్న నేచర్ని ఎంజాయ్ చేద్దరు కానీ. మనమైతే విలేజ్ చూసుకుని బయలుదేరాం. ఇక్కడ నుంచి ఒక సుమారుగా ఒక మూడు కిలోమీటర్లు మాత్రమే వలస వాటర్ ఫాల్స్కి. కానీ ఈ దారి అయితే కనుక చాలా బాగుంది, రోడ్లు మాత్రం బాగున్నాయి, అంత ఇబ్బంది అయితే కనుక ఏమీ లేదు. వచ్చేసాం ఫ్రెండ్స్ వలస వాటర్ ఫాల్స్కి. ఇదే ఆ పార్కింగ్ ఏరియా. ఇక్కడ బళ్ళు పార్క్ చేసి మనం ఈ వాగు దాటి అటువైపుకి వెళ్ళాల్సి ఉంటుంది. కొంచెం కష్టమైన పనే కానీ వెళ్ళొచ్చు, అంత ఇబ్బంది అయితే ఏం లేదు. కానీ ఇక్కడ గిరిజనులు వెళ్ళడానికి చిన్న వంతెన కట్టారు, కానీ అది వాటర్కి కొట్టుకుపోయింది. చిన్న చిన్న కర్రలు మాత్రమే మిగిలాయి. పదండి ఫ్రెండ్స్ వెళ్దాం. వాగు దాటాలి అన్నాను కదా, ఇదే ఆ వాగు. కుదిరితే చేతిలో ఒక కర్ర పట్టుకోండి, మనకి ఎంత లోతుంది ఏంటనేది మనకు తెలుస్తుంది. కొంచెం కష్టమే కానీ రావచ్చు, ఇబ్బంది అయితే కనుక ఏమీ లేదు. ఆ పక్కన కనిపిస్తున్నాయి కదా కర్రలు, వాటి మీద నుంచి కూడా రావచ్చు. అవి ఇక్కడున్న విలేజెస్ ఏర్పాటు చేశారు అవి. కానీ వాటి మీద మేకులు ఉండడం మూలన ఎవరు వాటి మీద అంతగా వెళ్ళడం లేదు.
ట్రెక్కింగ్ చాలా కష్టంగా ఉంది, ఫుల్ వర్షం. మనం ఈ దారిలో వచ్చాము. ఇక్కడ నుంచి ఒక మూడు వందల మీటర్లు ఉంటుంది. ఇంకా మనం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళాలి. సో దాదాపు ఒక ఒక అర కిలోమీటర్ మనం వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది.
ఈ వర్షానికి ఎక్కడ పడితే అక్కడ ఇక్కడ చెట్టు కొమ్మలు విరిగిపడి అడ్డంగా ఉన్నాయి, కానీ దాటుకుని రావచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు. ఈ పక్కన ప్రవహిస్తున్న వాగు వచ్చి వాటర్ ఫాల్స్ నుంచి వచ్చే వాగు, మనం దీన్ని కూడా దాటాల్సి ఉంటుంది. ఇది దాటిన తర్వాతే మనం వాటర్ ఫాల్స్కి వెళ్ళగలం. ఇదే వలస వాటర్ ఫాల్స్ దూరంగా కనిపిస్తుంది. మనం ఇప్పుడు అలా చుట్టూ తిరిగి ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. పదండి ఫ్రెండ్స్, వెళ్దాం.
మొత్తానికి మనం చేరుకున్నాం వలస వాటర్ ఫాల్స్కి. ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ. Please like, subscribe my YouTube channel Arif S K seven two eight two. మీకు ఇప్పుడు ఒక అద్భుతమైన వాటర్ ఫాల్స్ని మీకు నేను చూపిస్తాను ఇప్పుడు, మీరు తప్పకుండా.
మొత్తానికి మనం చేరుకున్నాం వలస వాటర్ ఫాల్స్. నా వెనకే ఉంది, చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు మనం పైకి వెళ్ళి ఆ వ్యూ ఎలా ఉందో చూద్దాం. పదండి ఫ్రెండ్స్. మనం వెళ్తున్న దారి కొంచెం ఇబ్బందిగా ఉన్నా ఈ అద్భుతమైన సీనరీని మనం చూడాలి అంటే కొంచెం కష్టపడాలి. అద్దుగోండి మరేడుమిల్లి అద్భుతం, hidden water falls, Valasa waterfalls. ఎలా ఉంది ఫ్రెండ్స్? నేను కాసేపు ఈత కొట్టాను. ఈ ఎదురుగుండా చిన్న స్విమ్మింగ్ పూల్లో ఏర్పడింది, చాలా బాగుంది. కాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసి ఇంకా బయలుదేరదాం ఫ్రెండ్స్, వర్షం ఎక్కువ అయ్యేలా ఉంది. మనం ఇప్పుడు బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. వాటర్ ఫాల్స్ దగ్గర కాసేపు టైం స్పెండ్ చేసి ఇంకా బయలుదేరాను నేను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్తో కలుద్దాం తప్పకుండా. Thank you, thank you so much for watching.